Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఆకాశవాణి ఆధునిక వ్యవసాయ వేదిక సాంకేతిక విజ్ఞానం రైతు ముంగిట్లో కార్యక్రమం వింటారు. నిర్వహణ శ్రీ ఎస్ రామగోపాల్, అనువాదం శ్రీ ఎం మయూక్, సహకారం శ్రీ ముత్తోజు సత్యనారాయణ. ఇందులో పాల్గొన్నవారు Shrimati Lakshmi Lavanya, Shri K Srihari, Shri Gopisetty Karyavardhi, Shri K V Chandrapal Reddy, Shri Pavan Kumar Pothuluri, Shrimati PVL Sharada, Shri D Parameswarachari, Shrimati T Anuradha, Shri K Venkataramana, Shri Kaliprasad. వినండి ఆధునిక వ్యవసాయ వేదిక సాంకేతిక విజ్ఞానం రైతు ముంగిట్లో.
నమస్కారం. ఈ రైతు వేదికకు మీ అందరికీ స్వాగతం. నేను మీ అంజు సింగ్ని మాట్లాడుతున్నాను. ఈనాటి ఈ రైతు వేదిక కార్యక్రమం చాలా ప్రత్యేకమైనది. ఎందుకు ప్రత్యేకమైనది అంటున్నానంటే అది తెలుసుకోవడానికి మిమ్మల్ని అందరినీ ఒక యాత్రకు తీసుకువెళ్తున్నాను. మనం ఇప్పుడు ఎలాంటి భూమిపై ఉన్నామంటే గంగానది తీరాన ప్రతిరోజు చక్కటి హారతితో ఉదయాన్ని చూస్తాము. ఇక్కడి నదులు, నదీ తీరాలు జీవిత గమ్యాలను సందర్శింపచేస్తాయి. ఈ నగరం ఎలాంటిదంటే దీన్ని ఎవరూ నిర్మించనూ లేదు, సృష్టించనూ లేదు. ఈ నగరం ఎప్పటి నుండో ఉంది, అలాగే శాశ్వతంగా ఉండిపోతుంది కూడా. ఇది వారణాసి, మన భోళాశంకరుడి నగరంగా విలసిల్లుతున్నది. ఈనాటి మన రైతు వేదిక కార్యక్రమాన్ని ఈ పావన వారణాసి నగరంలో నిర్వహించుకుంటున్నాం. మరి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామా? అయితే ఈనాటి కార్యక్రమంలో పాల్గొనబోయే అతిథులను పరిచయం చేసుకునే ముందు ఈ నివేదికలోని అంశాలను ఒక్కసారి అవలోకనం చేసుకుందాం.
మనం పంటల సాగు గురించి ఆలోచించినప్పుడు ముందుగా చర్చ జరిగేది విత్తనాల గురించి, అలాగే వాటిని నాటుకోవడం గురించి చర్చ మొదలవుతుంది. మన వ్యవసాయ శాస్త్రవేత్తలు మొక్కలకు, అదే పంటలకు ఆశించే చీడపీడలకి, క్రిమినాశకాలకి తగిన నివారణలను ఎప్పటికప్పుడు కనుక్కుంటూనే ఉంటారు. ఇప్పుడు నిపుణులు అందరూ ఈ బాధల నుండి బయటపడాలనే ఉద్దేశంతో విత్తన చికిత్స, నేల చికిత్స పద్ధతులపైన ప్రధానంగా దృష్టి పెట్టారు. పంట దిగుబడి అనేది విత్తనాల నాణ్యత, అలాగే మట్టి నాణ్యతలపై ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ కొన్ని పంటలను కీటకాలు, కొన్ని రకాల వ్యాధులు ఆశిస్తాయి. కనుక వాటిపై ప్రధానంగా దృష్టిని కేంద్రీకరించవలసిన అవసరం ఉందని శాస్త్రజ్ఞులు అంటున్నారు. ఇక తోట పనులు అలాగే పంట సాగుపై రైతులు ఎంత శ్రద్ధ వహించినప్పటికీ కొన్ని ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. అంతేకాక వీటికి వాతావరణ సమస్యలు కూడా తోడవుతూ ఉంటాయి. కొన్ని స్థలాలలో పంటల అధిక ఉత్పత్తి కోసం హైడ్రోఫోనిక్ అలాగే వర్టికల్ ఫార్మింగ్ అనే కొత్త రకమైన పద్ధతులను కూడా అందుబాటులోనికి తీసుకొచ్చారు మన శాస్త్రవేత్తలు. అలాంటిదే ట్రెల్లిస్ పద్ధతి కూడా. ఇది పంట రకాలని బట్టి పందిళ్ళు వేసి పెంచే ఒక పద్ధతి. దీనివల్ల పంట నాణ్యత అలాగే చీడపీడల బారి నుండి తక్కువ బెడద అనే లాభాలు కలుగుతాయి. అలాంటివే సూక్ష్మబిందు సేద్యం, మల్చింగ్ పద్ధతులు. వీటి ద్వారా నీటిని అలాగే ఎరువులని ఇంకా సమయాన్ని కూడా ఆదా చేయడానికి వీలవుతుంది. అంతేకాదు, వీటి ద్వారా కలుపు మొక్కల నియంత్రణ కూడా సాధ్యమవుతుంది.
విన్నారుగా నివేదికలోని అంశాలను. మరి ఇప్పుడు ఈనాటి ఈ రైతు వేదిక కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముందుగా ఇక్కడ ఆసీనులైన ప్యానెల్లోని సభ్యులను మీ అందరికీ పరిచయం చేస్తాను. డాక్టర్ రాజేష్ కుమార్ గారు, సార్ మీకు స్వాగతం. అలాగే మరొకరు డాక్టర్ నాగేంద్ర రాయ్ సార్, మీకు స్వాగతం. ఇంకా బయోటెక్నాలజీ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ డిపి సింగ్ సార్, మీకు స్వాగతం. ఒక్కసారి అందరినీ చప్పట్లతో స్వాగతిద్దామా? వ్యవసాయ రంగంలో కూరగాయలు, పళ్ల ఉత్పత్తి అనేది ఎంతో ముఖ్యమైనది. అయితే ఇందులో రైతుల పాత్ర మరింతగా పెరగవలసిన అవసరం ఉంది. ఈ కూరగాయల సాగు చేసేటప్పుడు ఏ ఏ టెక్నిక్స్ను ఉపయోగించాలి, వేటిని ఉపయోగించకూడదు? డాక్టర్ నాగేంద్ర రాయ్ గారిని అడిగి తెలుసుకుందాం.
మన ఐసిఏఆర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న Indian Institute of Vegetable Research IIVR కూరగాయల సాగు విధానంలో ప్రత్యేక దృష్టిని సారించింది. మన దేశంలో దాదాపు 70 రకాల కూరగాయల సాగు జరుగుతూ ఉంటుంది. వీటిలో 60% కూరగాయలపై పరిశోధనలు కొనసాగిస్తున్నాం. వీటిలో కూడా అత్యంత ప్రధానమైనవి 20 కూరగాయలు ఉన్నాయి. వాటిలో టమోటా, వంకాయ, గోబీ పువ్వు, క్యాబేజీ, మిర్చి పంటలపైన, అలాగే కొన్ని రకాల ఆకుకూరలు, సోయాబీన్ మొదలైన పంటలపైన ఈ ఐఐవిఆర్ సంస్థ పరిశోధనలు చేస్తూనే ఉంది. ఈ ఐఐవిఆర్ సంస్థ ప్రారంభమై ఇప్పటికి 34 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి కూడా దాదాపు 134 రకాల కూరగాయల వెరైటీలను ఈ సంస్థ అభివృద్ధి చేసింది. వీటిలో దాదాపు 40% వరకు వెరైటీలు మన రైతులకు చేరుకున్నాయి.
డాక్టర్ డిపి సింగ్ గారు, మీరు చెప్పండి, రైతులు సాగు చేస్తున్న ఈ సరికొత్త వెరైటీలలో కూడా వాతావరణ పరిస్థితులతో కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. మరి బయోటెక్నాలజీలో వీటికి తగిన పరిష్కారం లభిస్తుందా?
బయోటెక్నాలజీ అనేది ఈ మధ్యకాలంలో చాలా విరివిగా అమల్లోకి వచ్చింది అని చెప్పవచ్చు. వాతావరణ పరిస్థితుల కారణంగా రైతులు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని రైతుల కోసం సరికొత్త వెరైటీలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. వీటి ద్వారా రైతులకు ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ వచ్చే విధమైన రకాలను అందుబాటులోకి తేవడం జరుగుతుంది. బయోటెక్నాలజీతో తక్కువ స్థలంలో పండించుకోగలిగే హైడ్రోపోనిక్ అలాగే వర్టికల్ ఫార్మింగ్ పద్ధతులు అనేవి ఎంతో అధునాతనమైనవి. అలాగే ట్రెల్లిస్ పద్ధతి, ఇది కూడా అధిక దిగుబడితో పాటు మంచి నాణ్యమైన పంటను ఇవ్వగలిగే పద్ధతి. అధిక ఉత్పాదకతను ఇచ్చే అధునాతన ఉద్యానవన పద్ధతులను కూడా అందుబాటులోకి తేవడం జరిగింది.
కొంతమంది రైతులు వారి సందేహాలను అడగాలనుకుంటున్నారు.
నాణ్యమైన విత్తనాలు మాకు ఎలా లభిస్తాయి? అలాగే మీ సంస్థ ద్వారా గ్రామ గ్రామానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
మన ఈ వారణాసిలో ఉన్న IIVR సంస్థ నుండి వెలువడే టెక్నిక్లని ఒక రకంగా బ్రాండ్ పేరుతో పిలుస్తూ ఉంటాం. అదే వారణాసి అని, దీన్నే కాశీ అని కూడా అంటాం. మా ఈ సంస్థ నుండి ఎన్నైతే టెక్నిక్లని మేము రైతులకు అందజేస్తామో వాటిని వారణాసి లేదా కాశీ టెక్నిక్లని పిలుస్తుంటారు. మేము రైతులకు నాణ్యతతో కూడిన విత్తనాలను అందజేస్తాము. అలాగే వాళ్ళ కోసం ఫీల్డ్ డెమాన్స్ట్రేషన్స్ చేస్తూ ఉంటాము. మేము రూపొందించిన సరికొత్త టెక్నిక్లతో రైతులకు శిక్షణను కూడా అందజేస్తాము.
వాతావరణ పరిస్థితుల మార్పు అనేది మన కూరగాయల సాగులో ఏ విధమైన ప్రభావాన్ని చూపుతుంది? రాబోయే 15 సంవత్సరాల కాలంలో చూసుకుంటే కనుక కూరగాయలలో పోషకతత్వాల విలువ పెరుగుతుంది. ఈ ప్రభావం సరికొత్తగా రూపొందించబడిన వెరైటీలపై ఏ విధంగా పనిచేస్తుంది?
వాతావరణ పరిస్థితుల ప్రభావం అనేది కూరగాయల సాగులో తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఈ ప్రభావం పెద్ద రైతులపై అంతగా ఉండడం లేదు. అందుకు కారణం వాళ్ళు కూరగాయల సాగులో ఆధునిక సాగు పద్ధతులను పాటించి సమస్యలను అధిగమించగలుగుతున్నారు. కానీ చిన్న మరియు సన్నకారు రైతులపై ఈ ప్రభావం కొంత తీవ్రంగానే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రైతులు పంట సాగును బహిరంగ ప్రదేశాలలోనే సాగు చేస్తున్నారు కాబట్టి. ఈ విషయంలో మన కూరగాయల పరిశోధన విభాగం వారు కొత్త కొత్త టెక్నిక్లను అభివృద్ధి చేసి సాగు చేసే విధానాలను రైతులకు అందిస్తున్నారు.
ఇప్పుడు రైతులు కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నారు. అవేమిటో విందామా?
నదుల ఒండ్రు ఉన్న ప్రదేశాలలో కూరగాయల సాగుపై పరిశోధన ఏమైనా జరుగుతుందా?
మన ఉత్తరప్రదేశ్లోని నదీ పరివాహక ప్రాంతాల్లో ఉత్తరప్రదేశ్ కౌన్సిల్ దాదాపు 4-5 సంవత్సరాల పాటు పరిశోధనలు జరిపింది. ఈ పరిశోధనల వల్ల వారికి మంచి ఫలితాలు లభించాయి. వీటిలో తేలింది ఏంటంటే కాశీ హరిత పుచ్చకాయ, కాశీ గంగా అనపకాయ, కాశీ ప్రతిష్ట కాకరకాయ, కాశీ జ్యోతి గుమ్మడికాయ, కాశీ మధుకస్తూరి పుచ్చకాయ, ఈ వెరైటీలన్నీ నది ఒండ్రు ప్రదేశాలలో మంచి దిగుబడిని అందిస్తున్నాయి.
మనం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీలను అభివృద్ధి చేస్తున్నాం. మరి ఈ వెరైటీలు రైతులకు ఎంతవరకు లాభదాయకంగా ఉంటున్నాయి? రైతుల్లో ఉన్న అపోహలు తొలగిపోయే విధంగా ఈ వెరైటీలలో ఏవి ఎక్కువగా విజయవంతం అయ్యాయో తెలియచేయండి.
మేము ఈ బయోటెక్నాలజీ విభాగంలో కూరగాయల జీనోమ్ ఎడిటింగ్ని కేంద్రీకృతం చేసి పరిశోధనలు చేస్తున్నాం. జీన్ ఎడిటింగ్ పరిశోధన అనేది ఎంతో సురక్షితమైనది. దీంట్లో మొక్కలను వాటి అంతర్గతంగానే లోపాలను సరిచేసే ప్రయత్నం చేస్తాం. ఇంకా చెప్పాలంటే మేము మెటబాలమిక్ సర్జనోమిక్స్లో కూడా పనిచేస్తున్నాం. మొక్కలను నాటిన తర్వాత వాటి అంతర్గత ఉష్ణోగ్రతలను కూడా మేము నమోదు చేస్తున్నాం. ఒకవేళ మొక్కలలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటే వాటిలో అంతర్గతంగా రసాయనిక మార్పులు జరుగుతాయి. ఆ మార్పులను మ్యాప్ చేసి వాటి ద్వారా బయోమార్కర్స్ని ఐడెంటిఫై చేస్తున్నాం. అందుకు తగిన రసాయనాలతో మేము ఒక ప్రోడక్ట్ని తయారు చేయగలుగుతాం. రైతులు ఆ రసాయనాలను స్ప్రే చేసినట్లయితే వాళ్ళకి మంచి పంట దిగుబడి లభిస్తుంది.
ఇక్కడ ఇంకొందరు రైతులు తమ ప్రశ్నలను అడగాలనుకుంటున్నారు.
మీరు చేసిన పరిశోధనలో కూరగాయల విషయాల్లో అదే ఏ విధంగా పనికొస్తాయని నా యొక్క ఆలోచన.
ఇక్కడే బయోటెక్నాలజీ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది సూక్ష్మజీవులకు సంబంధించిన టెక్నాలజీ. ఈ మాధ్యమం ద్వారా మనం బయోఫెర్టిలైజర్స్ని తయారు చేసుకుంటున్నాం. ఇవి రైతులకు చాలా చక్కగా ఉపయోగపడుతున్నాయి. సాధారణంగా రైతులు మొక్కలకు నైట్రోజన్ అందించాలంటే యూరియా నీటిని అలాగే డిఐపిని అందిస్తున్నారు. కానీ వీటికి బదులుగా ఎన్నో రకాల జీవరసాయనాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి మొక్కలకు కావలసిన వాటన్నింటినీ చక్కగా సమకూరుస్తాయి. రైతులు వీటి మీద కొద్దిగా శ్రద్ధ వహించి జీవ రసాయనాలను ఉపయోగించినట్లయితే అటు మొక్కల ఆరోగ్యం, రైతుల ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది.
అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఉపయోగించుకొని రైతులు లాభపడతారని ఆశిద్దాం. మనం ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత వెంటనే తిరిగి మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
బ్రేక్ తర్వాత మీ అందరికీ స్వాగతం. మరి ఈ రెండో అంకంలో మనతో సమావేశమైన మన ప్యానెల్ సభ్యులను ఒక్కసారి మీకు పరిచయం చేస్తాను. డాక్టర్ అనంత్ బహదూర్ గారు, కూరగాయల ఉత్పత్తి విభాగ అధ్యక్షులు. ఇక మరొకరు డాక్టర్ ఎస్కే సింగ్, ప్రధాన శాస్త్రవేత్త. ఇంకా డాక్టర్ కెకే పాండే, కూరగాయల సంరక్షణలో ప్రధాన శాస్త్రవేత్త. సార్, మీ అందరికీ సాదర స్వాగతం. సార్, అనంత్ బహదూర్ గారు, ముందుగా మీ నుండి ప్రారంభిస్తాను. మనం వాతావరణ మార్పుల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం. దీంట్లో ఉత్పాదక టెక్నిక్స్ ఏమిటో తెలియచేస్తారా?
వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మనం సాగు చేసే పంటలను ఎంపిక చేసుకోవాలి. ఉష్ణోగ్రత అధికంగా ఉన్నా కూడా మనం టమాటాను సాగు చేయడానికి ఎంపిక చేసుకోవచ్చు. అలాగే మేము మరో టెక్నిక్ని అభివృద్ధి చేశాం. దీంట్లో వెడల్పాటి బెడ్లను ఎంపిక చేసుకొని బెడ్లకు ఇరువైపులా కూరగాయలను నాటుకోవాలి. ఈ పద్ధతిని పాటించడం వల్ల మనకు నీటి వినియోగం అనేది తక్కువ అవుతుంది. ఈ టెక్నిక్ ద్వారా దాదాపు 36% వరకు నీటి వినియోగాన్ని తగ్గించుకునే వీలుంది. దీనికి తోడుగా మల్చింగ్ విధానాన్ని అనుసరిస్తే కూరగాయల దిగుబడి అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతి పాటించడం ద్వారా దాదాపు 50% వరకు నీళ్లు ఆదా అవుతాయి. ఇక మరో టెక్నిక్ ఏంటంటే గ్రాఫ్టింగ్ పద్ధతి. దీని ద్వారా కూరగాయల సాగులో ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం.
సేంద్రియ పద్ధతిలో సాగు అనేది రైతులకు ఎంతవరకు లాభదాయకంగా ఉంటుంది? సాధారణంగా రైతులు అధిక దిగుబడిని ఆశిస్తుంటారు. మరి ఈ సేంద్రియ విధానంలో అంతమేర దిగుబడి లభిస్తుందా?
సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలంటే దానికి కొన్ని నిబంధనలున్నాయి. అందులో మొదటిది మనం సాగు చేయదలుచుకున్న పంటల ఎంపిక. అది కూడా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉండేటట్టు చూసుకోవాలి. అలా ఎంపిక చేసుకున్నట్లయితే ఆ పంటల్లో చీడపీడల బెడదలు తక్కువగా ఉంటాయి. అలాగే కూరగాయల సాగులో ఎంపిక చేసుకునే రకాలలో తక్కువ వ్యాధుల బారిన పడే వాటిని ఎంపిక చేసుకోవాలి. ఆయా కూరగాయల సాగుకు అనుకూలమైన కాలంలోనే వాటిని సాగు చేసే విధంగా ఎంపిక చేసుకోవాలి. సేంద్రియ పద్ధతిలో అన్ని కూరగాయలను అన్ని రకాల పరిస్థితులలో సాగు చేయడం కుదరదు. మా పరిశోధనల ద్వారా సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకోవలసిన కూరగాయలు కొన్నింటిని మేము ఎంపిక చేశాం. అవి ఏంటంటే, రబీ కాలంలో సాగు చేసే వెరైటీలు ఏమిటంటే బ్రొకోలీ, గోబీ పువ్వు, క్యాబేజీ. ఇక దుంప వెరైటీల విషయానికొస్తే ముల్లంగి, క్యారెట్. ఆకుకూరల విషయంలో పాలకూర, మెంతికూర, కస్తూరి మెంతి. ఇక తీగజాతి కాయగూరలలో పొట్లకాయ వంటివి రబీలో సాగుకు అనువైన కొన్ని రకాల కూరగాయలు. ఇక ఖరీఫ్ పంట కాలంలో అనుకూలమైన కూరగాయలు ఏమంటే బెండకాయ, ఆనపకాయ, బఠానీ ఖరీఫ్ కాలానికి అనుకూలమైనవి.
ఈ పంటలన్నింటికీ పోషణ నిర్వహణ చేయాలంటే మన దగ్గర అందుబాటులో ఉన్న సేంద్రియ ఎరువులన్నింటినీ కలగలిపి ఉపయోగించాల్సి ఉంటుంది.
ఇక్కడ కొంతమంది రైతులు వారి సందేహాలను అడగాలనుకుంటున్నారు.
సార్, కూరగాయలలో గ్రాఫ్టింగ్ పద్ధతి సత్ఫలితాలను ఇస్తుందా?
రైతులు ఈ మధ్యనే గ్రాఫ్టింగ్ టెక్నిక్ని అలవాటు చేసుకుంటున్నారు. ఈ టెక్నిక్కి అందరూ రైతులు అలవాటు పడాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రైతుల శిక్షణ కొరకు కొంత బడ్జెట్ని కూడా కేటాయించింది. ఈ గ్రాఫ్టింగ్ టెక్నిక్ నేర్పించడానికి శిక్షణ అనేది తరచుగా చేపడుతూ ఉంటారు. జూన్ నుండి నవంబర్ వరకు ఈ శిక్షణ ఇస్తూ ఉంటారు. ఈ శిక్షణ కాలము 3 రోజులు ఉంటుంది. శిక్షణ తీసుకోవాలనుకునే రైతులు ముందుగా మీ పేరును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 3 రోజుల కాలంలో గ్రాఫ్టింగ్ టెక్నిక్ అలాగే పంటలను ఆశించే చీడపీడలను ఎలా ఎదుర్కోవాలో వివరంగా శిక్షణనిస్తారు.
పంటలకు నేల ఎంత ప్రధానమైనదో మనందరికీ తెలుసు. పంటలకు మట్టి పోషకతత్వాలను అందించే ఒక ఇంజన్ లాంటిది. అయితే ఈ మట్టి ద్వారా పంటకు పోషకాలతో పాటు కొన్ని వ్యాధులు కూడా సంక్రమిస్తుంటాయి. ఇలా మట్టి ద్వారా పంటకు సంక్రమించే వ్యాధులను ఎలా అరికట్టాలి? వాటి నివారణ ఎలా చేసుకోవాలి?
మట్టి అనేది ఒక విధంగా చెప్పాలంటే లాభదాయకము, నష్టదాయకము రెండూ ఉంటాయి. అందులో నుండి పుట్టే కొన్ని రోగాలు, కాండం తెగులు, పండ్ల తెగులు, వేరు తెగులు వంటివి మట్టిలో నుండి జనిస్తాయి. కానీ మట్టిలో అద్భుతమైన వరం కూడా ఉంటుంది. అదే ఉపయోగకరమైన బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియాను మేము బయటకు తీసి ప్రయోగశాలలో దాన్ని అధిక సంఖ్యలో వృద్ధి చేసి తిరిగి రైతులకు అందజేస్తాము. అది వారికి మంచి ఫలితాలను అందిస్తుంది. వీటితో పాటు మరో అద్భుతమైన అంశం ఏమిటంటే ట్రైకోడెర్మా. దీన్ని పొలాన్ని దున్నటానికంటే కొన్ని రోజుల ముందే మట్టిలో కలిపి ఉంచుకోవాలి.
ఇక్కడ ఒక రైతు తన సందేహాన్ని అడగాలనుకుంటున్నారు.
ప్రభుత్వము ఈ మధ్య ఎక్కువగా సహజ సిద్ధమైన పంటల సాగుపై దృష్టి పెట్టాలని చెప్తుంది. మరి ఈ సహజ సిద్ధమైన ప్రాకృతిక వ్యవసాయము కూరగాయలలో కూడా సాధ్యమవుతుందా?
ఒక విధంగా చూస్తే రబీ కాలంలో పండించే కూరగాయల్లో ఒకే పొలంలో పాలకూర, మెంతికూర వీటితో పాటు ముల్లంగి, బఠానీ పంటలను సాగు చేస్తే అప్పుడు రైతులకు మంచి లాభాలు అందివస్తాయి. అలాగే మల్చింగ్ విధానంలో కూరగాయల సాగును గనక చేస్తే మంచి లాభాలు లభిస్తాయి. అయితే రైతులు ప్రాకృతిక వ్యవసాయాన్ని కూడా చేయవచ్చు. ఈ విధానం మన పూర్వీకుల నుండి వస్తున్న ఒక పద్ధతి. ఈ ప్రాకృతిక వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఒక స్కీమ్ని కూడా ప్రవేశపెట్టింది. అదేమిటంటే PKVY Paramparagat కృషి వికాస్ యోజన, అంటే సాంప్రదాయక వ్యవసాయ అభివృద్ధి పథకం. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని రైతులు సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయ సాగు చేసుకోవచ్చు. ఇందులో ఉన్న మంచి అంశం ఏమిటంటే రసాయనిక పదార్థాలు, ఎరువుల వంటివి వాడడం అనేది జరగదు. అంతేకాదు, ఆ పొలంలో మట్టి నాణ్యత మంచిగా మెరుగవుతుంది.
సరే, ఇప్పుడు మన ఈ రైతు వేదిక కార్యక్రమంలో మరొక బ్రేక్ తీసుకుందాం. మళ్ళీ మనం వెంటనే కలుద్దాం. బ్రేక్ తర్వాత అందరికీ స్వాగతం. ఇప్పుడు ఇక్కడ మనతో ప్యానెల్ సభ్యులు సిద్ధంగా ఉన్నారు. మన సందేహాలను తీర్చడానికి డాక్టర్ నీరజ్ సింగ్, ప్రధాన శాస్త్రవేత్త, సార్ మీకు స్వాగతం. డాక్టర్ రాకేష్ కుమార్, ప్రధాన శాస్త్రవేత్త, సార్ మీకు స్వాగతం. ఇంకా డాక్టర్ స్వాతి శర్మ, ప్రధాన శాస్త్రవేత్త, పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్. మా అతిథులందరికీ మరోసారి సాదర స్వాగతం. సార్, డాక్టర్ సింగ్ గారు, మీ నుంచి ముందుగా ప్రారంభిద్దాం. ప్రభుత్వం ద్వారా ఎలాంటి కొత్త ప్రాజెక్టులు సిద్ధం చేయబడుతున్నాయి? మన రైతులు కూరగాయలను పండిస్తున్నారు. వీటిలో ఐపిఎం పద్ధతులు అలాగే సేంద్రియ పద్ధతులను పాటించడానికి ఎలాంటి ప్రణాళికలు అందుబాటులో ఉన్నాయో తెలియచేస్తారా?
మా సంస్థానం ద్వారా చేసే రైతు ప్రయోజనాలలో అన్నిటికంటే ప్రధానమైనది ఫార్మర్ ఫస్ట్. ఆ ప్రయోజనం పైననే మేము ఎక్కువగా శ్రద్ధ వహిస్తాం. ఈ ప్రయోజనం చాలా కాలంగా అమల్లో ఉంది. ఇది బనారస్ ఇంకా మీర్జాపూర్ ప్రాంతాల్లో అమల్లో ఉంది. ఇందులో రైతు ప్రయోజనాలే ప్రధానంగా కేంద్రీకృతం చేసుకుని ఇన్నోవేషన్స్, అదే ఆవిష్కరణలు ఉంటాయి. ఇవే కాకుండా ఫ్లాగ్షిప్ కార్యక్రమాలు కూడా కొనసాగుతాయి. ఇందులో షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కేవలం వారి కోసమే ఏర్పాటు చేయబడ్డాయి. షెడ్యూల్డ్ కులాల కోసం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అయితే మా సంస్థానం ద్వారా ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ ఈ మూడు రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక ఫ్లాగ్షిప్ కార్యక్రమంలో షెడ్యూల్డ్ కులాల వారికి మాత్రమే అమలయ్యే కొన్ని ప్రయోజనాలను, కొత్త కొత్త టెక్నిక్లను మేము వారి కోసం అభివృద్ధి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా షెడ్యూల్డ్ కులాల వారికి కొత్త టెక్నిక్ల విషయంలో శిక్షణను అందిస్తూ వాళ్ళని స్కిల్డ్ ఫార్మర్స్గా తీర్చిదిద్దుతాం. ఈ కార్యక్రమాలకు తోడుగా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ ఈ రెండు రాష్ట్రాల్లో షెడ్యూల్డ్ తెగలను దృష్టిలో పెట్టుకొని మేము సరికొత్త ప్రణాళికలను రూపొందించి వాళ్లకు అందులో శిక్షణనిస్తున్నాము.
సాధారణంగా మన ఈశాన్య రాష్ట్రాలలో సహజ సిద్ధమైన వ్యవసాయమే జరుగుతూ ఉంటుంది. ప్రాకృతిక వ్యవసాయ విధానంలోనే సాగు జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, అక్కడ కూరగాయల ఉత్పత్తి చాలా అధికంగా జరుగుతుంది. మన వ్యవసాయ సంస్థానం దీనిపై పెద్దగా శ్రద్ధ వహించలేదు. మరి దీనిపై దృష్టి సారిస్తే అది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది అని అడుగుతున్నాను.
ఈశాన్య రాష్ట్రాల గురించి మాట్లాడితే గనుక అందులో ఉద్యానవన పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి సిక్కిం రాష్ట్రం పేరుగాంచింది. ఈ రాష్ట్రాన్ని అధికారికంగా సేంద్రియ వ్యవసాయ రాష్ట్రం అని ప్రకటించడం కూడా జరిగింది. ఇక్కడి ఈశాన్య రాష్ట్రాలలో ఫర్టిలైజర్స్ ఇంకా పురుగుమందుల వాడకం అనేది దేశీయ సగటుతో పోల్చితే దాదాపుగా శూన్యమని చెప్పాలి. పురుగుమందులు, ఫర్టిలైజర్స్ వాడకపోవడానికి గల కారణం వాళ్ళు ఉపయోగించే నాణ్యమైన విత్తనాలు మాత్రమే. ఆ కారణంగా కూరగాయలలో కూడా నాణ్యమైన విత్తనాలు వాళ్ళు ఉపయోగించడం వల్ల అక్కడ దేశీయ సగటు కంటే కూడా అధిక దిగుబడి పొందడం సాధ్యమవుతుంది. సాధారణంగా దేశీయ సగటు హెక్టార్కి 5 టన్నులుగా ఉంటుంది. కానీ ఈ ఈశాన్య రాష్ట్రాలలో అది 6, 7, అధికంగా 8 టన్నులుగా నమోదవుతూ ఉంటుంది. ఆ విధంగా అక్కడ విత్తన ఉత్పత్తి జరిగినప్పుడు దాన్ని తిరిగి పదే పదే ఉపయోగించడం వల్ల ఇది సాధ్యమవుతుంది. ఈ దిశలో భారతీయ కూరగాయల పరిశోధనా సంస్థ ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దాదాపు 5-6 సంవత్సరాల నుండి వాళ్ళకి శిక్షణనిస్తున్నాం. అక్కడ ఒక ఆర్గనైజేషన్ ఉంది. అది సెంట్రల్ అగ్రికల్చర్ యూనివర్సిటీ, ICAR విభిన్న కేంద్రాలు ఉన్నాయి. ఆత్మ సెంటర్ ఉంది. కేబ్, ఎథోస్ ఈ మాధ్యమాలను మేము అనుసంధానం చేసి వారు మాట్లాడుకునే స్థానిక భాషల్లో వారికి అర్థమయ్యే విధంగా మేము అక్కడ శిక్షణను అందిస్తున్నాము.
ఒక రైతు చాలా చిన్న రైతు. అతని దగ్గర పెట్టుబడి కోసం ఎక్కువగా డబ్బులు ఉండవు. ఏవైనా ప్లాంట్లను ఏర్పాటు చేసుకోవాలని ఉంటే సాధ్యం కాదు. మిషనరీ ఉపయోగించలేరు. వీరి కోసం ఎటువంటి సహాయక చర్యలు అందుబాటులో ఉన్నాయి? అలాగే పండ్లు, కూరగాయలలో ప్రాసెసింగ్ చేస్తే వీరికి ఏమన్నా లాభం జరుగుతుందా?
ప్రాసెసింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా దానికి మిషనరీ అనేది ఎంతో అవసరం. కానీ తక్కువ స్థాయిలో చేయాలని అనుకుంటే కూడా కొన్ని ప్రాసెసింగ్ ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. FPO మాధ్యమం ద్వారా రైతులు వాటిని ఇంట్లో కూడా చేసుకోవచ్చు. కొంతమంది రైతులు సమూహంగా ఏర్పడి ఈ ప్రాసెసింగ్ ప్లాంటును ఏర్పాటు చేసుకోవచ్చు. ఉదాహరణకు డీహైడ్రేటెడ్ వెజిటబుల్స్ అంటే కూరగాయలని తేమ లేకుండా ఎండబెట్టడం. ఇది గతంలో కూడా చేసేవారు. ఇది పాత పద్ధతి. ఎటువంటి హంగామా ఆర్భాటం లేకుండా ఇంట్లోనే చాలా విశ్రాంతిగా ఈ డీహైడ్రేషన్ అనేది చేపట్టవచ్చు. ఇందుకు సూర్యరశ్మి అనేది ఉపయోగపడుతుంది. కానీ ఇది పగటి వేళలో మాత్రమే చేయడం కుదురుతుంది. అలా కాకుండా ఒక క్యాబినెట్ డ్రయ్యర్ కనుక తీసుకున్నట్లయితే నిరంతరంగా దీంట్లో కూరగాయలని డీహైడ్రేట్ చేయవచ్చు. అది కూడా తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో సాధ్యమవుతుంది. ఇందుకు ప్రభుత్వం తోడ్పాటు కూడా అందిస్తుంది. Prime minister's micro food scheme ద్వారా సబ్సిడీని అందిస్తుంది. రైతులు ఎవరైనా ఈ పథకం ద్వారా డీహైడ్రేషన్ ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవాలనుకుంటే వాళ్లకు 10 లక్షల రూపాయల రుణం తీసుకున్నట్లయితే అందులో 35% వరకు సబ్సిడీని అందిస్తుంది. ఈ పథకాన్ని రైతులందరూ వినియోగించుకోవచ్చు.
ఇక్కడ ఎవరైనా రైతు ప్రశ్న అడగాలనుకుంటున్నారా?
రైతులు ఎవరికైనా నాణ్యమైన విత్తనాలు కావాలని అంటే వారు వాటిని తమ ఇంటి వద్దనే ఉండి విత్తనాలను తీసుకోవడం సాధ్యమవుతుందా?
మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే ఇప్పుడు మనం డిజిటల్ ఎరాలో జీవిస్తున్నాం. ఈ రోజుల్లో ఎన్నో డిజిటల్ ప్లాట్ఫామ్లు అందరికీ అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, మా సంస్థ వెబ్సైట్ కూడా అందుబాటులో ఉంటుంది. ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, లింక్డ్ఇన్ ఇంకా ట్విట్టర్లు ఉన్నాయి. వీటన్నిటితో పాటు రైతు ఎవరైనా విత్తనాలు కావాలంటే మా డైరెక్టర్ గారికి మనీ ఆర్డర్ చేసి వాళ్ళకి కావలసిన విత్తనాల గురించి వివరాలు రాసి పంపిస్తే వాళ్ళకి కావలసిన విత్తనాలను వారి ఇంటి వద్దకే అందజేయడం జరుగుతుంది. అంతేకాదు, ఈమెయిల్ ద్వారా కూడా వాళ్లకు కావలసిన వాటిని కోరుతూ ఆన్లైన్ ద్వారా డబ్బులు పంపిస్తే వాళ్ళకి విత్తనాలు అందించడం జరుగుతుంది.
సార్, మీరు ఫేస్బుక్ ఇంకా ఇన్స్టాగ్రామ్ల గురించి చెప్తున్నారు కదా, వీటిల్లో మనకు కావలసినవి సెర్చ్ చేస్తే అన్ని వివరాలు లభిస్తాయా?
అన్నీ లభిస్తాయి. అంతేకాదు, రైతులు మనీ ఆర్డర్ చేయడం ద్వారా కూడా వాళ్ళకి విత్తనాలు అందుతాయి. అది కూడా చక్కని ప్యాకింగుతో.
ఇంకా ఎవరైనా ప్రశ్నలు అడగాలనుకుంటున్నారా?
బెండకాయ, మిరపకాయలు, కాకరకాయ లాంటి కూరగాయల్ని రైతులు బాగా దిగుబడి చేస్తున్నారు. కానీ వీటిని ఎక్కువ కాలం నిల్వ ఉంచలేకపోతున్నారు. ఎక్కువ కాలం పాటు వీటిని స్టోరేజ్ చేయాలంటే ఎలా?
బెండకాయని నిల్వ చేయాలంటే దీన్ని డీహైడ్రేటెడ్ రూపంలో నిల్వ చేసుకోవచ్చు. ఇలా చేస్తే దాదాపు 7 నెలల పాటు అది నిల్వ ఉంటుంది. ఇందులో ఎటువంటి కృత్రిమ రంగులను ఉపయోగించడం జరగదు. ఇది తన సహజత్వాన్ని కోల్పోకుండా అలాగే ఉంటుంది. దీన్ని మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. ఇక మరొకటి కాకరకాయ. మీకందరికీ తెలుసు ఆలు చిప్స్ ఎంత విరివిగా వాడతామో. డీహైడ్రేటెడ్ పద్ధతి ద్వారా కాకరకాయ చిప్స్ కూడా మనం తయారు చేయవచ్చు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని కూడా 6 నుండి 8 నెలల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. పచ్చిమిరపకాయలను కూడా మనం నిల్వ చేసుకునే వీలుంది. ఎర్ర కారం పొడి లాగానే పచ్చిమిర్చి పౌడర్ని కూడా మనం ఈ డీహైడ్రేషన్ పద్ధతి ద్వారా చేయవచ్చు. ఈ పచ్చిమిర్చిని కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేయడం కష్టమవుతుంది. ఇండియన్ వెజిటబుల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో పచ్చిమిర్చి పౌడర్ని అభివృద్ధి చేయడం జరిగింది.
సార్, చివరిగా మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రారంభం నుండి ఇప్పటి వరకు మనం ఎన్నో విషయాలను మాట్లాడుకున్నాం. అయితే మీ వ్యవసాయ పరిశోధన సంస్థ నుండి జరిగిన పరిశోధనల మూలంగా ఎటువంటి మార్పుని మీరు గమనించగలిగారు?
మా వ్యవసాయ పరిశోధనా సంస్థ ప్రారంభమైనప్పటి నుండి మేం దాదాపు 16 పంటల్లో 47 కొత్త రకాలను అభివృద్ధి చేయడం జరిగింది. మేము అభివృద్ధి చేసిన వాటిని వాణిజ్యపరంగా అంటే వాటికి లైసెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మేము మా సంస్థ ద్వారా టెక్నాలజీని అభివృద్ధి చేసి రైతులకు అందిస్తున్నాము. దాన్ని రైతులు ఉపయోగించుకుంటున్నారు. ఇది ఒక కమ్యూనికేషన్ ఛానల్ లాగా పనిచేస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే కొన్ని రకాల పంటలున్నాయి. అది టమాటాలో అమన్ ఇంకా బీన్స్లో కంచన్ వెరైటీలు ఉన్నాయి. ఇలా పంటల్లో పలు వెరైటీలు ఉన్నాయి. ఒక అధ్యయనంలో తెలిసింది ఏంటంటే, మేము అభివృద్ధి చేసిన ఈ వెరైటీలన్నీ దాదాపు 4 లక్షల హెక్టార్లలో సాగు చేయడం జరిగింది. దీని ద్వారా దాదాపు 395 కోట్ల ఆర్థిక లాభాలు చేకూరాయి. వీటి ద్వారా రైతులకు దాదాపు 40 కోట్ల వరకు ఆర్థికంగా లాభం జరిగింది.
అందరూ అతిథులకు ధన్యవాదాలు. మా రైతులు అడిగిన ప్రశ్నలకు ఓపికగా సమాధానాలు అందించినందుకు మీ అందరికీ అభినందనలు. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఇంతటితో పరిసమాప్తం చేసుకుందామా?
ఇంతవరకు ఆధునిక వ్యవసాయ వేదిక సాంకేతిక విజ్ఞానం రైతు ముంగిట్లో కార్యక్రమం విన్నారు. అనువాదం శ్రీ ఎం మయూక్, నిర్వహణ శ్రీ ఎస్ రామగోపాల్, సహకారం శ్రీ ముత్తోజు సత్యనారాయణ. ఇందులో పాల్గొన్నవారు Shrimati Lakshmi Lavanya, Shri K Srihari, Shri Gopisetty Karyavardhi, Shri KV Chandrapal Reddy, Shri Pavan Kumar Pothuluri, Shrimati PVL Sharada, Shri D Parameswarachari, Shrimati T Anuradha, Shri K Venkataramana, Shri Kaliprasad.
ఇప్పటిదాకా ఆధునిక్ కృషి చౌపాల్ విజ్ఞాన్ సే కిసాన్ తక్ ఆధునిక వ్యవసాయ వేదిక రైతు ముంగిట్లో సాంకేతిక విజ్ఞానం కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం నాలుగో భాగం విన్నరు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.